విటమిన్ డి తక్కువ అవటం వల్ల మెడ నొప్పి, నడుము నొప్పి వస్తాయి. నమస్కారం, నా పేరు జంపాని రవితేజ, consultant orthopedic surgeon, Prasad hospital. Vitamin D అనేది బోన్ క్వాలిటీకి important. So young people less than thirty years లో కూడా మార్నింగ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి నైట్ సిక్స్ సెవెన్ తర్వాత వచ్చినప్పుడు సన్ లైట్ కి ఎక్స్పోజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ. సన్ లైట్ పడిపోయినప్పుడు ఒక సిక్స్ మంత్స్ వరకు మన బాడీ కోపప్ అవుతుంది. సిక్స్ మంత్స్ దాటింది, one year, two years sunlight లోకి బయటికి వెళ్ళటం ఎక్స్పోజర్ లేదంటే విటమిన్ డి తక్కువైనప్పుడు మనం ఏదైతే ఎక్కువ పని చేస్తున్నామో, కూర్చొని ఎక్కువ పని చేస్తున్నాం, మెడకి నడుముకి ఎక్కువ ఒత్తిడి ఉంటుంది, విటమిన్ డి తక్కువ అయిపోయింది, ఆ బోన్స్ లో ఒత్తిడి పెరిగిపోతా ఉంది, బోన్స్ బరువు మోయలేకపోతున్నాయి, bone disorders, disc disorders, muscle disorders, trapezius problem రావచ్చు, స్పాండిలో ఆర్థరైటిస్ రావచ్చు, disc problems, disc herniation, protrusion, extrusion ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సో విటమిన్ డి తక్కువ అవటం వల్ల కూడా యంగ్ పీపుల్ లో నడుము నొప్పి, మెడ నొప్పి రావచ్చు. ఓల్డ్ పీపుల్ లో డిఫరెంట్ ఉంటుంది. లేడీస్ లో ఫార్టీ ఫైవ్ తర్వాత మెనోపాజ్ వస్తుంది, హార్మోన్స్ తగ్గిపోయి ఆస్టియోపోరోసిస్ వస్తుంది. వాళ్ళు అప్పుడప్పుడు ఎండలోకి వెళ్ళినా సరే, విటమిన్ డి నార్మల్ ఉన్నా సరే బోన్ వీక్ అయిపోవచ్చు. అక్కడ ఉన్న ఫిజియాలజీ వేరు, ఇక్కడ ఉన్న ఫిజియాలజీ వేరు. సో నడుము నొప్పికి, మెడ నొప్పికి విటమిన్ డి కూడా ఇంపార్టెంట్ కారణం. నమస్కారం.